ఒక ఊళ్ళో రాజయ్య, సుగుణమ్మ అనే బాగా ఆస్తిపరులైన దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కుమారుడు గోపాలం. కొడుకును చిన్నప్పటి నుంచి దేనికి లోటు లేకుండా పెంచి పెద్ద చేశారు. అయితే గోపాలం పరమ అమాయకుడు. కొడుకు అమాయకత్వం చూసి తల్లిదండ్రులు రోజూ బాధపడుతుండేవారు. తమ తదనంతరం వాడు ఎలా బ్రతుకుతాడోనని భయపడుతుండేవారు.
సుగుణ, మన గోపాలాన్ని చూస్తే భవిష్యత్తులో ఎలా బ్రతుకుతాడోనని నాకు చాలా భయమేస్తుంది. వాడి ఈడు వాళ్లంతా చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూ తెలివితో డబ్బులు సంపాదిస్తూ తల్లిదండ్రులను సుఖపెడుతున్నారు. మన వాడిని తలుచుకుంటే దిగులుగా ఉంది సుగుణ. వాడు కష్టపడి పనిచేసి మనకి పెట్టకపోయినా పర్లేదు, కానీ మనకున్న ఆస్తినైనా నిలుపుకుంటాడా అని భయమేస్తుంది సుగుణ.
ఏమండి, మన గోపాలాన్ని బయట వాళ్లతో పోల్చకండి. వాళ్ళంతా డబ్బు లేకపోవటం వలన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మనవాడికేం, మన గోపాలం బంగారం అండి. అసలు వాడికి బయటకు వెళ్లి పని చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు 20 ఎకరాల పొలం ఉంది, డబ్బు ఉంది. మన ఆస్తి మొత్తం రేపొద్దున వాడికే కదండి. దొరబాబులా కాలు మీద కాలు వేసుకుని పని వాళ్లను పెట్టుకుని జీవిస్తాడు. వాడి గురించి మీరేం దిగులు పడకండి.
సుగుణ, నువ్వు చెప్పింది కొంతవరకు నిజమే, కాని వాడికి ఒక మంచి తోడు ఉండాలే. అందుకని మనం వాడికి గొప్ప తెలివితేటలు, మంచి మనసున్న ఒక పేదింటి అమ్మాయిని కోళ్లగా తెచ్చుకుందాం. ఒకసారి పెళ్ళై భార్య వచ్చాక కొంతమందిలో చక్కటి మార్పు వస్తుంది. దీనికి నువ్వేమంటావు సుగుణ?
మంచి తెలివికల అమ్మాయితో పెళ్లి జరిపిస్తే కొడుకు గోపాలంలో మార్పు వస్తుందని భర్త చెప్పిన ఆలోచనలో భార్య సుగుణమ్మకు కూడా నచ్చింది. వెంటనే వధువుల కోసం పెళ్లిళ్ల పేరయ్యను పిలిపించారు.
రాజయ్య గారు, ఈ సంబంధం చూడండి. అమ్మాయి అందగత్తే, బాగా చదువుకుంది, గొప్ప ఆస్తిపరుల కుటుంబం, పట్నంలో పెద్ద బంగ్లా వ్యాపారాలు ఉన్నాయి. ఇదైతేనే మీకు తగిన సంబంధం.
పేరయ్య గారు, మాకు అందం ఆస్తి అక్కర్లేదండి. అమ్మాయి పేద కుటుంబమైనా పర్లేదు, మంచి తెలివితేటలు, మంచి మనసు ఉన్నదైతే చాలండి. అలాంటి సంబంధం ఉంటే చూపించండి.
అవును పేరయ్య గారు, మాకు పేదింటి అమ్మాయి తెలివి కలదై ఉండాలి. చేసుకున్న భర్తను మంచిగా చూసుకోవాలి. మాకు కట్నం వద్దు, ఏమీ వద్దు. అమ్మాయికి మేమే అన్ని పెట్టుకుంటాము, మా కూతుర్లా చూసుకుంటాము. అలాంటి అమ్మాయి ఉంటే చూపించండి పేరయ్య గారు. మరి ఆ మాట ముందు చెప్పరే. సరిగ్గా అలాంటి సంబంధమే మీకోసమే అన్నట్టు ఉంది. అమ్మాయి పేరు గీత, చక్కటి చుక్క.
గొప్ప తెలివితేటల కలది, కష్టపడే మనస్తత్వం కలది. పాపం చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయారు. వాళ్ళ నాయనమ్మ వద్దే పెరిగింది. ఇస్తరాకులు అమ్ముకుంటూ జీవిస్తుంది. ఇదిగోండి అమ్మాయి చిత్రం.
అమ్మాయి చిత్రం చూసి పేరయ్య తన గురించి చెప్పిన విషయాలు నచ్చి సంబంధానికి ఒప్పుకున్నారు. పేరయ్య వెళ్లి గీతకు వాళ్ల నాయనమ్మ గోపాలం సంబంధం గురించి చెప్పి చిత్రం చూపించాడు. గీత పెళ్లికి ఒప్పుకున్నది. మీ అమ్మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి నిన్ను పెంచడం కోసం విస్తరాకులు అమ్మాను. ఎన్నో కష్టాలు పడ్డాను. నేను బతుకుండగానే నిన్నొక అయ్య చేతిలో పెడితే నా బాధ్యత తీరుతుందని భావించాను. నీకు మంచి వరుడు కావాలని, నీకు మంచి వరుడు రావాలని రోజు దేవుడికి దండం పెడుతున్నాను. కానీ మన పేదరికానికి ఇంతకాలం నిన్ను చేసుకోవడానికి ఒక్క సంబంధం రాలేదు. ఏదో ఆ దేవుడి దయ వల్ల, పైనున్న మీ అమ్మా నాన్న ఆశీర్వచనాల వల్ల ఇన్నాళ్లకు ఇంత మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి నాకు కూడా నచ్చాడే. నీకు నచ్చితే పెళ్లి ఖాయం చేద్దాం తల్లి. నాయనమ్మ, ఈ అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. చూస్తుంటే చాలా మంచివాడిలా కూడా ఉన్నాడు. నాకు చాలా బాగా నచ్చాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అబ్బాయినే చేసుకుంటా. సంబంధం మాకిష్టమేనని వాళ్ళ అమ్మా నాన్నకి కబురు పెట్టు నాయనమ్మా. ఒక మంచి రోజు చూసి రాజయ్య దంపతులు ఆకాశమంతా పందిరి వేసి మేళ తాళాలతో, ముత్తైదువులంతా ఆశీర్వచనాలతో, పూజారుల మంత్రోచ్చారణతో అంగరంగ వైభవంగా గీతతో గోపాలం పెళ్లి ఘనంగా జరిపించారు. ఇప్పుడు గీత కాపురానికి వచ్చింది. గీత మంచి తెలివితేటలు, చాలా చురుకుతనం గల పిల్ల. భర్త అమాయకత్వం ఎరిగి అత్తమామలు ఆశించినట్టుగా గుట్టుగా కాపురం చేయసాగింది. ఇది చూసి అత్తమామలు పొంగిపోయారు. అయితే క్రమక్రమంగా గీతలో మార్పు మొదలైంది.
అమ్మాయి గీత, భోజనం చేశావా? అబ్బాయికి పెట్టావా? నేను ఎరువులు కొనటానికి వెళ్తున్నా. బీరువాలో డబ్బులుంటాయి, కొంచెం తీసుకురా తల్లి. అలాగే నా కండువా ఆ దండం మీద ఉంటుంది, అది కూడా తీసుకురా అమ్మా.
అమ్మాయి గీత, గాబులో నీళ్లు పట్టావా? విడిచిన బట్టలు తీసుకుని గాబు వద్దకు పోదాం పదా. ఇద్దరం కలిసి బట్టలు ఉతుకుదాం. అలాగే వంటగదిలో గిన్నెలు తీసుకురాపో. గీత, కొంచెం ఇక్కడ దుమ్ము బాగా ఉన్నట్టుంది, కొంచెం చీపురుతో ఊడ్చు తల్లి.
అమ్మా, నేను మన ఊరి టూరింగ్ టాకీస్లో ఏదో కొత్త సినిమా వచ్చిందంట. నా స్నేహితులతో కలిసి సినిమాకి పోతున్నా అమ్మా.
ఇదేంటి, నేను ఇక్కడకు వచ్చింది మొగుడుతో కాపురం చేయడానికా, లేక ఈ ముసలోళ్ళకి సేవ చేయడానికా? అయినా మా ఆయనేంటి సినిమాకు పోతున్నా అని నాకు చెప్పాలి కాని వాళ్ళ అమ్మకు చెప్పడం ఏంటి? ఆ డబ్బులు తెస్తున్నా మామయ్య, కండువా కూడా తెస్తున్నా. ఈయనగారు దండం మీదే ఉన్న కండువ కూడా తీసుకోలేడట. ఆ వస్తున్నా అత్తయ్య. ఆవిడేమో పనులు చేయడానికి ఆజ్ఞల మీద ఆజ్ఞలు వేస్తున్నారు. అత్తయ్య, గాబులో నీళ్లు పట్టాను, వంటగదిలో గిన్నెలు తెస్తున్నా, అలాగే ఇల్లు కూడా ఊడుస్తాలే అత్తయ్య.
చాలా సంతోషమమ్మా. నేను ఎరువులు కొట్టుకెళ్తున్నా, రావటానికి కొంచెం ఆలస్యమవుతుందని మీ అత్తయ్యకి చెప్పు, సరేనా? గీత, అబ్బాయి నువ్వు కలిసి ఒకరోజు సినిమాకి వెళ్ళకపోయారా?
గిన్నెలు నేను తోముతాలే అత్తయ్య, మీరు విశ్రాంతి తీసుకోండి. ఎందుకు అనవసరంగా శ్రమ పడతారు? వెళ్ళండి, వెళ్ళి అక్కడ కూర్చోండి. చాలా సంతోషం గీత, ఇంత మంచి కోడలు నాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది గీత. తొందరేం లేదు, గిన్నెలు మెల్లగానే తోము. ఏదో మాట వరుసకు నేను తోముతాలే అన్నందుకు నిజంగానే ముసల్ది వెళ్ళకపోతే నువ్వు ఒక్కదాన్ని తోమలేవు, నేను కూడా సహాయం చేస్తానులే కోడలా అని చెప్పొచ్చు కదా. పైగా మెల్లిగా తోము, తొందరేం లేదులే అంటుంది ముసల్ది. కావాలనే పైకి ప్రేమ ఉన్నట్టు నటిస్తూ అంతా నాటకం ఆడుతుంది.
సుగుణ, దేవుడి దయ వల్ల మనకు బంగారం లాంటి కోడలు వచ్చింది. గీత చాలా కష్టపడి పనిచేసే తత్వం కలది, మంచి గుణం ఓపిక కలది, చాలా మంచిదే. అత్తమామలంటే గీతకు చాలా గౌరవం. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది సుగుణ. ఇక గోపాలం గురించి మనం నిశ్చింతగా ఉండొచ్చు. గోపాలాన్ని గీత కంటికి రెప్పలా కాపాడుకుంటుంది.
అవునండి, అమ్మాయిని చూసి పెళ్ళప్పుడు కొంచెం భయమేసింది, కానీ మన ఇంటికి వచ్చాక గీత కష్టపడే గుణం, మంచితనం, భర్తను చూసుకునే విధానం నాకు చాలా బాగా నచ్చాయండి. ఇక మనకు మన అబ్బాయికి గోపాలం విషయంలో ఏ బెంగా లేదు.
సుగుణ, ఒకసారి అమ్మాయిని గోపాలాన్ని సినిమాకు పంపించు. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటే ఎలా? గీతకు దిగులు వస్తుందేమో. అలాగే ఒకసారి వాళ్ళ నాయనమ్మ వద్దకు పంపించు, కొన్నాళ్లు ఉండి వస్తుంది. పాపం తల్లి తండ్రి లేని పిల్ల వాళ్ళ నాయనమ్మ మీద బెంగ పెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు తనకి తల్లైనా తండ్రైనా మనమే కదా.
అత్తమామలు కోడలి గురించి అంత గొప్పగా మాట్లాడుకుంటుంటే గీత మాత్రం వ్యతిరేకంగా ఆలోచించింది. రోజు వృద్ధులైన అత్తమామలకు సేవ చేయాల్సి రావడం, పదే పదే వారి సలహాలు సూచనలు, భర్త ఎప్పుడూ తనకంటే తల్లిదండ్రులని ఎక్కువగా ప్రేమగా చూడటం క్రమక్రమంగా గీతలో అసంతృప్తికి కారణమయ్యాయి. ఇందుచేత ఎలాగైనా భర్త చేత వేరింటి కాపురం పెట్టించి ఏ బాధ బందీ లేకుండా భర్తతో సుఖంగా ఉండాలనుకున్నది. అందుకని అనుకున్న కార్యం సాధించడానికి ఆమె పథకాలు ఆలోచించసాగింది. ఒకరోజు అత్తామామలు పొలానికి వెళ్లిన తరువాత ఆలోచిస్తూ కూర్చుంది.
గీత, ఏమిటి ఈ రోజు ఎందుకో దిగులుగా ఉన్నట్టున్నావు? మీ అమ్మా నాన్నలు నాయనమ్మ గుర్తొచ్చారా? చెప్పు గీత, ఎందుకని దిగులుగా ఉన్నావు?
ఏమని చెప్పమంటారు? అయినా ఎప్పుడూ బయటకు తిరిగే మీకు ఇంట్లో భార్య కష్టాలు ఏం తెలుస్తాయి? ఇక్కడ మీ అమ్మా నాన్న నన్ను ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? అంతా నా కర్మ.
అయ్యో గీత, ఎందుకంత బాధపడుతున్నావు? అసలేమైంది? మా ఇంట్లో నీకొచ్చిన కష్టమేంటి? మా అమ్మా నాన్నలు నిన్ను బాధ పెట్టమేంటి?
ఏమండి, నన్ను రోజు మీరు బయటకు వెళ్ళిన తర్వాత మీ అమ్మ నాన్న నన్ను నరక యాతన పెడుతున్నారండి. పని మనిషి కన్నా హీనంగా చూస్తున్నారు. కట్నం తేలేదనే, నేను పేదదాన్ననే నన్ను ఎన్నో మాటలు అంటున్నారు. ఈ ఇంట్లో బందీని చేసి నన్ను హింస పెడుతున్నారు. ఇవన్నీ చెప్పుకోవడానికి నాకెవరున్నారు? మీకు చెబుదామంటే మీరు ఎప్పుడు బయట ఉంటారాయే. ఏమండి, నేను ఇంట్లో ఉండలేనండి. నేను చక్కా మనిద్దరం వేరే కాపురం ఉందామండి. అప్పుడు మనమిద్దరమే ఈ బాధలు లేకుండా సుఖంగా ఉండొచ్చు.
అమ్మో గీత, ఏమిటి నువ్వు మాట్లాడేది? వేరే ఇంట్లో ఉండమంటావా? వామ్మో, అమ్మ లేకుండా నాన్న లేకుండా నేను ఒక్క క్షణం ఉండలేను గీత. నాకు తల్లిదండ్రులంటే ప్రాణం.
గోపాలం చెప్పింది విన్న తర్వాత తన భర్త ఇలా చెబితే అమ్మా నాన్నను వదిలి రాడని ఇంకేదన్నా కొత్త ఉపాయం ఆలోచించాలని అనుకుంది. కొన్నాళ్ల తర్వాత ఒక ఉపాయం తోచింది. భర్త ఒట్టి అమాయకుడు గనక తాను ఏం చేసినా ఏం చెప్పినా ఎట్టే నమ్మి తల ఊపుతాడని ఆమె ధైర్యం. ఒకరోజు అత్తమామలు పొలానికి వెళ్లారు. గీత ఒక్కతే భర్త కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో దూరంగా భర్త రావడం చూసిన గీతకు తాను ఆలోచించుకున్న ఉపాయం గుర్తొచ్చి వెంటనే కాలికి తడిగుడ్డ చుట్టుకుని మూలుగుతూ మంచం మీద కూర్చుంది.
గీత, గీత, ఏం జరిగింది? ఎందుకు మూలుగుతున్నావు? ఆ కాలికి కట్టేమిటి? వామ్మో, ఏమైంది గీత?
అయ్యో, జరగరాని ప్రమాదమే జరిగిందండి. ఉన్నట్టుండి కాలు జారి కింద పడ్డాను. నిన్న కూడా గిన్నెలు తోముతుంటే చేతికి గాయమైంది. ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతుందండి. ఇదంతా ఈ ఇంటి మహత్యమే. ఈ ఇల్లు మంచిది కాదు, నన్ను మింగేసేలా ఉంది. ఈ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నప్పుడు ఇలాగే జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది. ఇక నేను బతకను, చచ్చిపోతా.
వామ్మో, దుష్టశక్తులా? నేను వెళ్ళి కొండయ్యని పిలుచుకురమ్మంటావా? కొండయ్య దుష్టశక్తులు పారదోలటంలో పేరు సంపాదించుకున్నాడు. నేను ఇప్పుడే వెళ్ళి కొండయ్యని తీసుకొస్తా ఉండు.
వద్దండి, ఇది కొండయ్య లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈ దుష్టశక్తి పోదండి. మీరిక్కడే నా పక్కనే ఉండండి, లేకపోతే మీరు వెళ్లి వచ్చేలోపే నేను చచ్చిపోతానేమో. ఈ దుష్టశక్తుల బారి నుండి నేను ఎలా బయటపడాలి అంటే ఒక్కటే మార్గం, వేరే కాపురం పెడితే ఇప్పుడు ఈ శక్తులు నన్ను ఏమీ చేయలేవు. అందుకని వేరే కాపురం పెట్టి నన్ను చచ్చిపోకుండా కాపాడండి.
వామ్మో, ఇప్పుడు ఎట్లా గీత? సమయానికి ఇంట్లో అమ్మా నాన్న కూడా లేరు. ఇప్పుడేం చేయాలి?
గోపాలానికి ఏమి చేయాలో తెలియక దిక్కులు చూస్తుంటే అదే సమయానికి తల్లిదండ్రి పొలం నుండి వచ్చారు. గోపాలం వాళ్లకు జరిగింది మొత్తం గీత దుష్టశక్తుల బారిన పడటం అన్నీ చెప్పాడు. కొడుకు చెప్పింది విన్న తల్లిదండ్రులకు అంతా అర్థమైంది. కొడుకు చేత వేరే కాపురం పెట్టించడానికి కోడలు దొంగ నాటకం ఆడుతుందని వాళ్ళు గ్రహించారు. కోడలిని ఎలాగైనా గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నారు. వామ్మో, నా బంగారు కోడలి మీద దుష్టశక్తులు పడ్డాయంట. ఇప్పుడేం చేయన్రో దేవుడా, వాటి మీద మన్నుపడా, వాటికి నా కోడలే దొరికిందా? అవి నాశనమైపోను, వాటి జిమ్మడా. ఇక నా కోడలు వాటికి బలైపోవలసిందేనా దేవుడా? నాకు ఒక్కగానొక్క కోడలికి ఇలా జరిగిందేమిట్రా నాయనా? ఇప్పుడు ఏం చేద్దాంరో, ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమిటో. లోపలి నుంచి అత్త మాటలు వింటున్న గీతకు చాలా ఆనందంగా ఉంది. తన అబద్ధపు మాటలను గుడ్డిగా నమ్మిందని ఇక తానే వేరు కాపురం పెట్టిస్తుంది. తెగ సంతోషపడిపోతుంది. ఈ లోపల గోపాలం తల్లి భర్తకు ఏదో ఉపాయం చెప్పి బయటకు పంపించింది.
అమ్మా, ఇప్పుడు గీతకేమైనా ప్రమాదమా? అసలు ఆ దుష్టశక్తులు గీత మీద ఎందుకు పడ్డాయి?
వామ్మో, అవి మామూలు దుష్టశక్తులు కావురా, మనిషిని మింగేస్తాయి. ఒకసారి వేరే ఊరిలో ఒకరిని ఇలాగే కాలిని దుష్టశక్తులు పట్టుకుని చంపేశాయట. బాధపడకు గీత, నీకేం కాదులే. రేపే నేను నీకు వేరే కాపురం పెట్టిస్తా, ఎంచక్కా హాయిగా ఉందుగాని.
గీత, ఇక నీకేం కాదులే. నువ్వు అనుకున్నట్టే అమ్మ రేపు వేరే కాపురం పెట్టిస్తుందంట. ఇక భయపడమాకు, అమ్మ మాటిచ్చిందంటే చేసి తీరుతుంది.
ఇంతలో ఎవరో గుబురు మీసాలు ఉన్న ఒక వ్యక్తి ఒక బారు రంపాన్ని పట్టుకుని గోపాలం తండ్రి రాజయ్య వెంట వచ్చాడు. రావడంతోనే ఆ వ్యక్తి రంపాన్ని పదును పెట్టడం చేస్తున్నాడు. ఆ రంపాన్ని ఆ వ్యక్తిని చూసేసరికి గీత గుండె దడదడలాడింది.
ఏమేవ్, ఈయన పేరు జంగయ్య. మహామహా దుష్టశక్తులను తన రంపంతో పారదోలినవాడు. సమయానికి మన ఊర్లోను ఉండబట్టి తీసుకురాగలిగాను.
ఏమండి జంగయ్య గారు, మా ముద్దుల కోడలు గీతను పీడిస్తున్న దుష్టశక్తులను ఎలా పంపించాలో ఒకసారి మా గీతకు వివరించండి.
అమ్మగారు, ఇది చాలా మొండి దుష్టశక్తి అండి. మొదట కాలు దగ్గర పట్టుకొని ఒళ్ళంతా పీక్కు తినేద్దండి. అందుకని దీన్ని మొదట్లో నరికి వెళ్ళాలన్నమాట. మీరేం కంగారు పడకండి అమ్మగారు. అమ్మాయి గారిని కదలకుండా గట్టిగా పట్టుకోండి. నా సామిరంగా అది ఉన్నంత వరకు కాలుని రంపంతా కోసి పడేస్తా. అప్పుడు దెబ్బకు పారిపోద్ది.
జంగయ్య మాటలకు గీతకు భయంతో ఒంటి నిండా చెమటలు పట్టసాగాయి. గోపాలం భార్యను కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. జంగయ్య రంపం తీసుకుని గీత కాలువైపే చూస్తున్నాడు.
గీత, ఒక్క దెబ్బకే అది పారిపోతుందంట. నువ్వేమీ భయపడమాకు. నువ్వు కదలకుండా నేను పట్టుకుంటాలే. ఆ దుష్టశక్తి పారిపోగానే మనం ఏరు కాపురం పెడదాం. రండి జంగయ్య గారు, ఎక్కువ సమయం వద్దండి, వెంటనే రంపంతో వేసేయండి. గీత, కదలమాకు. అమ్మాయి గారు, మీరట్ట కదిలితే తప్పించుకుంటుంది. కదలమాకండి. ఏ దుష్టశక్తి ఈ జంగయ్యతో పరాచకాలా? నీ సంగతి చూస్తానే, వస్తున్నా ఉండు. ఒక్క దెబ్బతో నిన్ను పారదోల్తా.
భర్త గోపాలం గీతను కదలకుండా పట్టుకోగా అత్తమామలు ఏమీ కాదని ధైర్యం చెబుతున్నారు. జంగయ్య రంపాన్ని కాలు మీద పెట్టబోయాడు. గీతకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఒక్క ఉదుటున మంచం మీద నుండి లేచి అత్తమామల కాళ్ల మీద పడి కన్నీళ్లతో క్షమించమని వేడుకుంది. అత్తయ్య, మామయ్య, నన్ను క్షమించండి. ఎలాగైనా వేరు కాపురం పెట్టాలన్న ఉద్దేశంతో ఈ నాటకం ఆడాను. మీ అబ్బాయితో మీ మీద లేనిపోని మాటలు చెప్పాను. ఇంతకాలం నన్ను మీ కూతురులా చూసుకున్నారు. అయినా నా బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను. నన్ను క్షమించండి. నన్ను క్షమించాను అంటేనే లేస్తాను. ఏమండి, మీరు కూడా నన్ను క్షమించండి.
అమ్మా గీత, ఇదంతా నీలో మార్పు రావాలని మేము ఆడిన నాటకం తల్లి. మాకు ఆడపిల్లలు లేరని ఎంతో బాధపడ్డాము. మీ అత్తయ్య ఆడపిల్ల కోసం ఎన్నో వ్రతాలు పూజలు చేసింది తల్లి. కాని ఆ దేవుడు మమ్మల్ని కరుణించలేదు. ఎప్పుడైతే నువ్వు మా ఇంటికి వచ్చావో మాకు కూతురు లేని బాధ తీరింది తల్లి. నిన్ను చూసి కూతురు కూడా ఉందని చాలా సంతోషించాము.
ఈ వయసులో మీరు తప్ప మాకు మాత్రం ఎవరున్నారు చెప్పు? వేరు కాపురం పెట్టి మీరు వెళ్ళిపోతే నీలోనే కూతురును చూసుకుంటున్న మా గతేమి కాను. ఈ ఇల్లు మాకున్న ఆస్తి మొత్తం నీదేనమ్మా. కాని వేరు కాపురం పెట్టి మమ్మల్ని దిక్కులేని వాళ్ళను చేయకు తల్లి. ఇన్ని చెప్పినా ఇంకా నీకు వేరు కాపురం పెట్టాలని ఉంటే ఎక్కడో ఎందుకు, ఈ ఇంట్లోనే ఉండండి. నేను మీ అత్తయ్య బయటకు వెళ్ళిపోతాము. వెళ్ళి పొలం దగ్గర పాక వేసుకుని ఉంటాము. అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూస్తాము.
తన మామయ్య మాటలకు గీత ఎంత తప్పుగా ఆలోచించానని కన్నీరు మున్నీరు అయింది. ఆ రోజు నుండి బుద్ధి తెచ్చుకుని పూర్తిగా మారిపోయింది. తనకు తల్లిదండ్రులు ఉన్నారని, వారు తన అత్తమామలేనని భావిస్తూ వారికి ఏ కష్టం కలగకుండా చూసుకుంటూ పుట్టింట్లో ఉన్నట్టుగానే మెట్టింట్లో కూడా ఆనందంగా సంతోషంగా భర్తను ప్రేమగా చూస్తూ ఉండసాగింది. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.